హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఒంగోలు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. షిరిడి ప్రయాణం అయితే అయ్యి ఒంగోలు రైల్వే స్టేషన్కి వచ్చాము. మేము బాబా దగ్గరికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాము షిరిడి వెళ్ళాలని, ఆ బాబాని దర్శించుకోవాలని. నాకు చిన్నప్పటి నుంచి బాబా అంటే చాలా ఇష్టం అండి. బాబానే నమ్ముతాను ఏ చిన్న సమస్య వచ్చినా కానీ. అలాంటిది టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, కుదరలేదు. ఇప్పుడు అనుకోకుండా అయితే ప్రయాణం అయ్యాము. ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం మేమైతే వెళ్ళేది తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి రైలు అండి. మనకు కనిపిస్తుంది కదండి ఒంగోలు స్టేషన్. ఇప్పుడు ఈ స్టేషన్కి అయితే తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి ట్రైన్ అయితే వస్తుంది. ఇది వీక్లీ ట్రైన్ అండి, ఓన్లీ సండే మాత్రమే వస్తుంది. తిరుపతిలో మార్నింగ్ ఫోర్కి అయితే బయలుదేరుతుంది. మండే ఆఫ్టర్నూన్ లెవెన్కి అయితే కరెక్ట్ టైం అండి. కానీ ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి కొంచెం అటు ఇటు లేట్ అవుతుంటుందండి. దాదాపు ముప్పై గంటల జర్నీ అయితే ఉంటుంది ఈ ట్రైన్లో. ఏదన్నా లేట్ అయితే ఇంకో రెండు మూడు గంటలు కూడా కావచ్చు. అటు నుంచి అయితే మండే బయలుదేరుతుందండి. మళ్ళీ తిరుపతి అయితే మంగళవారం మిడ్ నైట్కి అయితే వస్తుంది. ఈ ట్రైన్ అయితే ఇప్పటి వరకు ఫుల్ వ్లాగ్ అయితే ఎవరూ చేయలేదండి. ఏ ట్రైన్ వ్లాగర్స్ కూడా చేయలేదు. మనమేనండి ఫస్ట్ టైం ఈ ట్రైన్ వ్లాగ్ చూపించేది. మిస్ కాకుండా అందరూ ఈ ట్రైన్ వ్లాగ్ అయితే చూడండి. మా ఫ్యామిలీ ట్రిప్ కూడా ఎలా కొనసాగుతుందో చూడండి.
కారు పార్కింగ్లో పెట్టి రైల్వే స్టేషన్ లోపలికి వెళ్తున్నాము. మమ్మల్ని డ్రాప్ చేయడానికి బామ్మర్ది వాళ్ళు వచ్చారు. రైల్వే స్టేషన్ లోపలికి వెళ్దాం. ముందు ప్రతిమాను పిల్లలు వెళ్తున్నారు లగేజ్ తీసుకొని. లగేజీలన్నీ ప్లాట్ఫారం ఒకటిలోకి చేర్చుకొని ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అయితే టైము. ట్రైన్ టైం అయితే ఒక గంట అయితే లేటు, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీకి అయితే చూపిస్తుంది. ఒంగోలు రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం సంబంధించి ఎట్లా ఉంది, ఇది ప్లాట్ఫారం నెంబర్ ఒకటో నెంబర్. ఇది Indian Railway Catering and Tourism Corporation Limited. దీనికి సంబంధించి ఇప్పుడు మనకు రాబోయే ట్రైన్ బోగీ కూడా మనది ఎస్ సిక్స్ రిజర్వేషను. మనకి ఫోన్లో చూపించే ప్రకారం మామూలుగా లైవ్ లొకేషన్ ప్రకారం coach position S six back సైడే చూపిస్తుంది.
రైల్వే స్టేషన్కి సంబంధించి కొంత ప్లాట్ఫారంలో వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఈ మధ్య ప్లాట్ఫారం రెండో నెంబర్ మూడో నెంబర్కి సంబంధించి ఈ మధ్యలో కొంత రేకులు అయితే పెట్టుండే కదా, ఇక్కడ త్వరలో ఒక షెడ్ ఆకారం అయితే షెడ్ అయితే వేస్తారు. అవతల ఒక గూడ్స్ ట్రైన్ అయితే ఆగి ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ, ఇంకొక గంట తర్వాత అయితే మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకు కనిపించేది ఇప్పుడు మనం ఎక్కబోయే ట్రైన్ టికెట్. ట్రైన్ నెంబర్ వచ్చేసి జీరో సెవెన్ సిక్స్ త్రీ seven. ఇది వీక్లీ ట్రైన్, ఆదివారం మాత్రమే ఉంటుంది. తిరుపతి టు సాయినగర్. నేరుగా ఇక్కడ ఒంగోలు నుంచి మనం ఎక్కడానికి అయితే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఈ ట్రైన్ని మేము బుక్ చేసుకున్నాము. మనకు సీట్ నెంబర్లు వచ్చేసి ఎస్ సిక్స్లో ఎస్ సిక్స్ కోచ్లో ఎస్ సిక్స్లో sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine. Persons వచ్చేసి ఫస్ట్ ఫార్టీ వన్ ఏజ్ కనిపిస్తుంది కదా, మేల్ అని ఎం కనిపిస్తుంది, అది నా నా పేరు. తర్వాత థర్టీ సెవెన్ ఫీమేలు ప్రతిమాది, తర్వాత fourteen female Gagana, twelve female Harshita, fifty eight female అంటే ప్రతిమ వాళ్ళ అమ్మగారు, మా అత్తగారు. ఇట్లా ఇంతవరకు అయితే మేము ట్రైన్లో అయితే జర్నీ చేస్తున్నాము. మాతో పాటు బుడ్డమ్మాయి కూడా వస్తుంది. బుడ్డమ్మాయి ఏజ్ ఫైవ్ ఇయర్స్ కాబట్టి ఆ బుడ్డమ్మాయికి టికెట్ లేదన్నట్టు, ఫ్రీ అన్నట్టు. సుమారు ఇప్పుడు ఈ ట్రైన్ జర్నీ వచ్చేసి తిరుపతి తిరుపతి ఏదైతే టీపీ టీవై ఉంది కదా, తిరుపతి కోడ్, సాయినగర్ ఎస్ఎన్ఎస్ఐ కనిపిస్తుంది కదా, సాయినగర్ కోడ్ అది షిరిడీకి. ఇక్కడ మేము బోర్డింగ్ వచ్చేసి ఒంగోలులో బోర్డింగు. నేను రిజర్వేషన్ చేయించిన డేట్ కూడా అయితే కనిపిస్తుంది, ఏడో తారీఖు ఎనిమిదో నెల, అంటే ఇప్పుడు ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు జర్నీ డేటు, ఇరవై నాలుగో తారీఖు ఈ జర్నీ డేట్ కూడా చూడొచ్చు, ఈ ఇరవై నాలుగు. సుమారు ఇప్పుడు మనం ఇక్కడ ఒంగోలు నుంచి సాయినగర్కి పదకొండు వందల తొంభై కిలోమీటర్లు అంటే పన్నెండు వందల కిలోమీటర్లు అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. సుమారు ముప్పై గంటల పైగా. ఇక్కడ మామూలుగా రైట్ టైం అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ మార్నింగ్, అక్కడ మనం సాయినగర్లో దిగబోయే టైం అయితే morning next day morning eleven అనుకోవచ్చు. ఇట్లా ఎంతో కొంత ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి క్రాసింగ్లో ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి కనీసం రెండు మూడు గంటలు అయితే లేట్ అవుతూ ఉంటుంది. ఈ ప్రకారం ఈ టికెట్కి సంబంధించి తిరుపతి నుంచి బయలుదేరి తిరుపతి నుంచి రేణిగుంట స్టాపింగ్ ఉంటుంది ఫస్ట్ స్టాపు. తర్వాత గూడూరు, గూడూరు జంక్షన్ స్టాప్ ఉంటుంది. గూడూరు నుంచి నెల్లూరు స్టాపు, నెల్లూరు నుంచి ఇప్పుడు ఒంగోలు స్టాప్ అనమాట. ఇట్లా ఇక్కడి నుంచి మనం చీరాల, తెనాలి, తెనాలి జంక్షన్ నుంచి గుంటూరు వైపు అయితే వెళ్తుంది, గుంటూరు జంక్షను. ఇది ఈ ట్రైన్ అయితే విజయవాడ వెళ్ళదు, గుంటూరు నుంచి సత్తెనపల్లి వైపు అయితే వెళ్తుంది, సత్తెనపల్లి. ఇట్లా ఈ దారి వెంట ఇవన్నీ చూసుకుంటే సుమారు మనం పదకొండు వందల తొంభై కిలోమీటర్లు అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. తిరుపతి నుంచి సాయినగర్ చూసుకుంటే సుమారు పద్నాలుగు వందల నలభై కిలోమీటర్లు దాదాపు అయితే ఉంటుంది. ఇది ట్రైన్ టికెట్కి సంబంధించిన వివరాలు అయితే.
ఈ ట్రైన్ టికెట్ రేట్ వచ్చేసి ఐదుగురు, మొత్తం ఐదుగురు పర్సన్స్ కాబట్టి మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు, అంటే పర్ పర్సన్ ఏడు వందల ఐదు రూపాయలు అయితే పడింది. సుమారు మనం పదిహేడు పద్దెనిమిది రోజుల ముందుగా అయితే బుక్ చేసుకున్నాము. ఏడో తారీఖు బుక్ చేసుకున్నాం, ఇవాళ ఇరవై నాలుగో తారీఖు జర్నీ. అది విషయాలు ట్రైన్ టికెట్కి సంబంధించి.
Visakhapatnam Tirupati double decker super fast A C express మూడో నెంబర్ ప్లాట్ఫారం మీదకి వస్తున్నట్టుగా ఎనిమిది గంటల సమయంలో అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన రెండు మూడు నిమిషాలకే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మనకు కనిపిస్తున్న ఏరియా ట్రైన్ అంతా కూడా మూడో నెంబర్ ప్లాట్ఫారం మీద అయితే వెళ్తుంది. అంటే మనకి క్లియర్గా కనిపించడానికి రెండో నెంబర్ మూడో నెంబర్ ప్లాట్ఫారం మీద రేకులు సంబంధించి ప్లాట్ఫారం నిర్మాణానికి సంబంధించి కొంత అడ్డుగా ఉంది కాబట్టి మనం ట్రైన్ అయితే క్లియర్గా కనిపించట్లేదు. కింద కొంత రేకులు అడ్డం పెట్టి నిలబెట్టి ఉన్నాయి కాబట్టి ప్లాట్ఫారం మీద, అందువల్ల కొంత క్లియర్గా కనిపించట్లేదు. ఇదంతా కూడా super fast A C double decker Vizag నుంచి తిరుపతి వెళ్ళే డైలీ ట్రైన్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీదకే విక్రమ సింహపురి ఎక్స్ప్రెస్. ఇది గూడూరు నుంచి విజయవాడ వరకు డైలీ ట్రైన్ ఇది. ఇది కూడా ఒక ఐదు నిమిషాల గ్యాప్లోనే ఎనిమిది పది కల్లా వచ్చేసింది ఈ బండి కూడా. దాదాపు ఇది కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్సే. ఇది కూడా దాదాపు డైలీ ట్రైన్ కాబట్టి కొంచెం టైం ప్రకారమే తిరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ బళ్ళని కూడా ఒక ఐదు పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎక్కడన్నా ఏదైనా ట్రాఫిక్ సిగ్నల్ అయితే ఒక ఇరవై నిమిషాలు అరగంట తప్పితే అంతకంటే లేటు కాకుండా అయితే ఏ ముందు వెళ్ళిన డబల్ డక్కర్ ట్రైన్ కావచ్చు వైజాగ్ టు తిరుపతి, అలాగే విక్రమసింహపురి గూడూరు టు విజయవాడ కావచ్చు, ఇవన్నీ కరెక్ట్గా ట్రైన్కి అయితే తిరుగుతుంటాయి. విక్రమసింహపురి ట్రైన్ వెళ్ళిన ఐదు నిమిషాలకే పినాకిని వస్తున్నట్టుగా అయితే అనౌన్స్ చేశారు. ఇది ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకైతే పినాకిని వచ్చింది. ఈ ట్రైన్ కూడా డైలీ ట్రైను, మనకి విజయవాడ నుంచి చెన్నై వరకు అయితే డైలీ ట్రై తిరుగుతూ ఉంటుంది కాబట్టి పినాకిని అనేది దాదాపు మార్నింగ్ ఎనిమిదికి ఈ టైంలో ఉద్యోగస్తులందరూ కూడా చెన్నై వైపు వెళ్ళేవాళ్ళు, నెల్లూరు వైపు వెళ్ళే వాళ్ళు అందరూ కూడా దాదాపు జాబ్ పరంగా వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కబోయే ట్రైన్ అయితే ఎనిమిది నలభైకి అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ మీదకి. వ్యాప్ వ్యాప్ ఫోర్ డబ్ల్యూఏపి వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ అంటే రైలు ఇంజిన్ని లోకోమోటివ్ అంటారు. ఆ రైలు ఇంజిన్ అయితే మనం వెళ్ళబోయే ట్రైన్ అయితే పుల్ చేస్తుంది. Zero seven six three seven ఇది వీక్లీ ట్రైన్. తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి వరకు మనం ఎక్కాల్సిన భోగి వచ్చేసి ఎస్ సిక్స్. మామూలుగా మనకి ఫోన్లో లైవ్ లొకేషన్ ప్రకారం అయితే ఎస్ సిక్స్ అనేది వెనక వైపు అయితే చూపించింది. కానీ అంతకుముందు చూపించే ప్రకారం అయితే మేము రెగ్యులర్గా ట్రైన్ చెక్ చేస్తూ ఉంటాం కాబట్టి వారం వారం అప్పుడు ముందు వైపు చూపిస్తుండేది. కానీ మేము ప్లాట్ఫారం మీదకి వెళ్ళిన తర్వాత లైవ్ లొకేషన్ అక్కడ చూస్తే వెనక వైపు వస్తుంది అన్నట్టుగా చూపించింది. కానీ దాని ప్రకారం గుడ్డిగా నమ్మి ఎప్పుడు కూడా ట్రైన్ లైవ్ లొకేషన్ మొబైల్లో చూపించేది అయితే కోచ్ పొజిషన్ అయితే కరెక్ట్ కాదు. అది కనుక గమనించుకొని మనం ఎక్కగలిగితే ఇబ్బంది లేదు. అంటే యాక్టివ్గా నడవగలిగిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం అటు ఇటు అడావుడిగా అయినా ఏదో ఒక భోగిలోకి అయితే ఎక్కగలుగుతారు. అట్లా కాకుండా కొంచెం స్పీడ్గా నడవలేని వాళ్ళతోటైతే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల మేము ఆ ట్రైన్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వెంటనే మనం గమనించుకొని ఏదైతే మనకి ప్లాట్ఫారం మీద భోగి ప్రకారం నంబర్స్ అయితే డిస్ప్లే చూపిస్తుంటుందో దాని ప్రకారం చూసుకొని అయితే మేము ట్రైన్ ఎక్కడం అయితే జరిగింది. అది చాలా మంచి పరిణామం. ఎవరైనా అట్లా చూసుకొని ఎక్కితే మనం ఎక్కువ దూరం నడవాల్సిన అవసరం లేకుండా, లగేజీలు ఎక్కువ ఉన్నా, ఎక్కువ కొంచెం వయసు పెద్దవాళ్ళు ఉన్నా, నడవలేని వాళ్ళు ఉన్నా ఇబ్బంది లేకుండా అయితే మనం మనం ఎక్కాల్సిన సీట్లోకి అయితే ఎక్కగలుగుతాము. అదొక్కటి మాత్రం రైల్వే ప్లాట్ఫారం మీద ఉన్నప్పుడు మనం ఎక్కబోయే ట్రైన్ గురించి అయితే మన రిజర్వేషన్ ఎక్కడ, మనం భోగి ఎక్కడ వస్తుంది అనేది ఆ ముందుగానే ప్రతి స్టేషన్లో కూడా అనౌన్స్మెంట్ అయితే చేస్తా చాలా చక్కగా చేస్తున్నారు. అది చాలా మంచి పరిణామం. తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు లాంగ్వేజ్లు అయితే అనౌన్స్మెంట్ చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ప్రతి బండి కూడా, ప్రతి ట్రైను కూడా రాబోయే రెండు మూడు నిమిషాలు, ఐదు నిమిషాల ముందు కూడా అనౌన్స్మెంట్ అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ట్రైన్ రావటం లేట్ అవుతున్నా కూడా లేట్ అయ్యే ట్రైన్ గురించి కూడా అయితే అనౌన్స్మెంట్ చెప్తున్నారు. చాలా బాగుంది. ఈ విధంగా మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే ఎక్కి మన జర్నీ అయితే మొదలైంది. ఇప్పుడు మనం ఒంగోలు రైల్వే స్టేషన్లో ఈ బండి అయితే ట్రైన్ అయితే ఎక్కాము. సాయినగర్ షిరిడి వరకు అయితే ఈ ఈ ట్రైన్లో జర్నీ చేయబోతున్నాం. మనకి దారి వెంట ఉన్న దృశ్యాలను, ఉన్న వసతులను, అలాగే రైల్వే స్టేషన్లకు సంబంధించి ఎలా వర్క్లో జరుగుతున్నాయి, దాదాపు ప్రతి ప్రతి రైల్వే స్టేషన్ ఒంగోలే కాదు, ముందు రాబోయే చీరాల కావచ్చు, లేదంటే ఇప్పుడు మధ్య మధ్యలో ఉన్న చిన్న చిన్న స్టేషన్లు అన్నీ కావచ్చు, ప్రతి స్టేషన్లో కూడా అభివృద్ధికి, డెవలప్మెంట్కి సంబంధించి, ప్రోగ్రెస్కి సంబంధించి చాలా వర్క్లు అయితే జరుగుతున్నాయి. ట్రాకు డెవలప్ చేయటం కానీ, లేదంటే ప్లాట్ఫారం డెవలప్ చేయటం కానీ, రైల్వే స్టేషన్లకు సంబంధించి వసతులు అభివృద్ధి చేయటం కానీ, దాదాపు అన్ని చోట్ల కూడా అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న ఏరియా అంతా కూడా ఇసుక ఏరియాకి అయితే వచ్చేసాము. ఇసుక ఏరియా ఇప్పుడు మనకి కనిపిస్తున్న ప్లాట్ఫారం అయితే చీరాల అయితే వచ్చేసాము. ఈ చీరాల రైల్వే స్టేషన్లో ఇప్పుడు మనం ఈ ట్రైన్ అయితే రెండు నిమిషాలు మాత్రమే ఆగుతుంది. ఈ రెండు నిమిషాల సమయంలోనే మనం చూసుకొని ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఈ ఇక్కడ ఇది నాలుగో నెంబర్ ప్లాట్ఫారం మీదకైతే వచ్చేసింది. ఈ ఈ ట్రైన్ గురించి నాలుగో నెంబర్ ప్లాట్ఫారం మీదకి దాదాపు ఈ బండిలోకి ఎక్కడానికి అయితే ఎక్కువ మంది ప్యాసింజర్స్ అయితే చీరాల నుంచి అయితే ఎక్కువ మంది అయితే ఎక్కలేదు. ముందు ముందు ఎక్కుతారేమైతే చూద్దాము. మన భోగి వరకు ఎస్ సిక్స్లో పెద్ద రష్ ఏం లేదు, చాలా వరకు ఖాళీగానే ఉంది. ఈ ప్రకారంగా రైల్వే స్టేషన్లకు సంబంధించి అభివృద్ధి పనులకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన స్పీడ్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో వందే భారత్ ఎక్స్ప్రెస్ లాంటివి ఇప్పుడు మనం ఉన్నది ఈ చీరాల, ముందు వచ్చే స్టేషన్ బాపట్ల. ఈ చీరాల బాపట్లకు సంబంధించి ఈ రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్లకి ముఖ్యంగా అయితే స్టాప్ లేదు. అంటే జిల్లాల విభజన జరిగిన తర్వాత బాపట్ల జిల్లాకు సంబంధించి ఎలాంటి వందే భారత్ ఎక్స్ప్రెస్లకి స్టాప్ హాల్టింగ్ అయితే పెట్టలేదు. అందువల్ల త్వరలో ఈ చీరాల కావచ్చు, లేదంటే బాపట్ల కావచ్చు, ఈ రెండిట్లో ఏదో ఒక స్టేషన్లో అయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ లాంటివి, అంటే హైదరాబాద్ నుంచి తిరుపతి వైపు వచ్చే కావచ్చు, లేదంటే వైశాఖ విశాఖపట్నం నుంచి చెన్నై వైపు వచ్చేవి కావచ్చు, ఇట్లా విశాఖపట్నం నుంచి తిరుపతి లైను, ఇట్లా ఈ లైన్లో తిరిగే ఏవైతే వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఉన్నాయో అవి త్వరలో ఈ చీరాల కానీ బాపట్ల కానీ ఒక స్టాప్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అది మంచి పరిణామము. ఈ ఏరియాలో ఎక్కదలుచుకున్న వారు ఎక్కువ దూరం వెళ్ళే పని లేకుండా ఇక్కడ వందే భారత్ సర్వీసులను అయితే ఉపయోగించుకోగలుగుతారని బాగా చెప్పుకోవచ్చు. మనకి ముందు రాబోయే స్టేషను బాపట్ల స్టేషను. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల పరిసరాల గురించి మనం చెప్పుకోవాలంటే ఇదంతా కూడా ఇసుక ప్రాంతము, ఇసుక ఏరియా కాబట్టి ఇక్కడ గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఇక్కడ గ్రౌండ్ వాటర్ దొరుకుతాయి కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు పొలాల్లో ఏదో ఒక పైరు అయితే పంట అయితే పండిస్తూనే ఉంటారు. వేరుశనగ కావచ్చు, పూలు, రకరకాల పూలు, కూరగాయలు, ఆకుకూరలు లాంటివి చాలా రకాలైతే పండిస్తూ ఉంటారు. ఈ ప్రకారం ఇక్కడ ఈ ఇసుక నేలకు సంబంధించి గ్రౌండ్ వాటర్ ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి చాలా బాగా అయితే రైతు వారీగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ జీవనాన్ని అయితే బాగా సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ బండి స్పీడు చూసుకుంటే మనం ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్న zero seven six three seven weekly express ప్రతి ఆదివారం మనకు తిరుపతిలో ఏకుంజం నాలుగు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మనకు ఒంగోలు వచ్చేటప్పటికి మామూలుగా రైట్ టైం అయితే ఏడు ముప్పావు ఎనిమిది, కొంత ఒక అరగంట ముప్పావు గంట గంట అయితే లేట్ అవుతూ ఉంటుంది వీక్లీ ఎక్స్ ఎక్స్ప్రెస్ కావచ్చు. కాబట్టి ఒక గంట తేడాతోటి ఏ ఏడు నలభై ఐదుకు రావాల్సింది ఎనిమిది నలభైకి అయితే ట్రైన్ కరెక్ట్గా వచ్చింది. ఎనిమిది నలభైకి మనం ట్రైన్ ఎక్కి బయలుదేరాము. ఇప్పుడు మనకి కనిపిస్తున్న స్టేషన్ అంతా కూడా ఇది బాపట్ల రైల్వే స్టేషను. పక్కన మనకు కనిపిస్తున్న ట్రైన్కు సంబంధించి ఇదంతా కూడా ఏదైతే పార్సిల్కి సంబంధించి కార్గోస్ ఉంటాయి కదా, ఈ పార్సిల్కి సంబంధించిన ఇదంతా బోగీలు. ఇట్లా ప్రతిది కూడా చూసుకుంటే ప్రతిది కూడా రైల్వే పరంగా, బోగీల పరంగా కావచ్చు, లో లోకోమోటివ్స్ పరంగా కావచ్చు, అదే అలాగే లోకోమోటివ్స్తో పాటు ఆ లోకోమోటివ్స్ని డ్రైవ్ చేసే వాళ్ళని లోకో పైలట్లు అంటారు. రైలు నడిపే రైలు డ్రైవర్లని లోకో పైలట్లు అంటారు. ఇలా రైల్వేకి సంబంధించి నేను దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ట్రైన్ జర్నీలు అయితే బాగా అలవాటు పడ్డాను. నాకు రెండు వేల సంవత్సరం నుంచి ట్రైన్కి సంబంధించి బాగా తెలుసు. అప్పుడు ఉండే విధి విధానాల కంటే కూడా ఇప్పుడు ప్రస్తుతము అభివృద్ధి పరంగా చాలా బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు.
రైలు మెయింటెనెన్స్ గురించి కావచ్చు, ప్రయాణికులు కల్పించే వసతులు కావచ్చు, రిజర్వేషన్ వసతులు కావచ్చు, లోపల క్లీనింగ్ గురించి కావచ్చు, అలాగే బాత్రూమ్లకు సంబంధించి వసతులు కావచ్చు, అలాగే రైలు రాకపోకలకు సంబంధించి టైమింగ్స్ గురించి మనం ఏదైతే మొబైల్లో చూసుకోవటానికి టచ్ ఫోనుల ద్వారా మనకు లైవ్ లొకేషన్ చూసుకోవటానికి కానీ, రైల్వే సమాచారాలకు సంబంధించి కానీ ప్రతి విషయము కూడా క్షుణ్ణంగా తెలుసుకోవటానికి చాలా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఏరియా అంతా కూడా మనం నిడుబ్రోలు దగ్గరికైతే వచ్చేసాము. నిడుబ్రోలు నుంచి నెక్స్ట్ మనం తెనాలి దగ్గర అయితే స్టాప్ ఉంది. ఈ మధ్యలో ఎక్కడ స్టాప్ లేదు. నిడుబ్రోలు కూడా స్టాప్ లేదు, కానీ కొంత సిగ్నల్ ప్రకారం ట్రైన్ అయితే స్లోగా వెళ్తుంది. సిగ్నల్ కోసం వెయిట్ చేస్తూ, అంటే వీక్లీ ట్రైన్ కాబట్టి దాదాపు డైలీ ట్రైన్స్ తిరిగే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. వీక్లీ ట్రైన్స్కి ఏంటంటే అంత త్వరగా సిగ్నల్ ఇవ్వరు. అందువల్ల కొంత వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అయితే మన జర్నీ అయితే కొనసాగుతుంది. దాదాపు ట్రైన్ వెళ్ళటం స్పీడ్గానే వెళ్తుంది, నైంటీ నైంటీ ఫైవ్ దాకా అయితే స్పీడ్ వెళ్తుంది. అదే వందే భారత్ ట్రైన్స్ అయితే one thirty one forty, top speed one sixty one fifty వరకు కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు కనిపిస్తుంది కదా నిడుబ్రోలు రైల్వే స్టేషను. ఇక్కడ అఫీషియల్ స్టాప్ అయితే లేదు, జస్ట్ కొంచెం సిగ్నల్ కోసం అయితే స్టాపు సిగ్నల్ కోసం వెయిట్ చేసి సిగ్నల్ క్లియరెన్స్ రాగానే, గ్రీన్ సిగ్నల్ రాగానే మళ్ళీ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. మనకు ముందు రాబోయేది తెనాలి స్టేషను. ఈ చుట్టుపక్కల పరిసరాలంతా కూడా పైర్ల పరంగా, పంటల పరంగా, తోటల పరంగా చాలా అభివృద్ధి పరంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దాం.